రేపు నుంచి వచ్చే నెల అంటే డిసెంబర్ పంతొమ్మిది వరకు మాసోత్సవం జరుగుతాయి అందులో నాలుగు గురువారాలు మనకి చాలా ముఖ్యమైనవి అవి ఇరవై ఏడు పదకొండు నాలుగు పన్నెండు పదకొండు పన్నెండు పద్దెనిమిది పన్నెండు ఈ నాలుగు గురువారాలు మనకి తెలిసిందే అమ్మవారికి చాలా ప్రీతిపాత్ర ఉంది ఆ రోజుల్లో కొద్ది రోజుల్లో కన్నా ఎక్కువగా రష్ ఉంటుంది మనం మామూలు రోజుల కన్నా ఎక్కువగా అరేంజ్మెంట్స్ అవి చేస్తాం ఆ తర్వాత ఒకసారి ఈవెంట్స్ చెప్పేస్తాను నేను మీ అందరికీ నోట్ ఇచ్చాను కానీ చెప్పేస్తాను ఏడు పన్నెండు ఆదివారం ఏమో అర్చక సభ చతుర్వేద సభ జరుగుతుంది పదహారు పన్నెండు నిరాజనం జరుగుతుంది ఆ తర్వాత మహా అన్నదాన ప్రసాద వితరణ ఆఖరి గురువారం పద్దెనిమిది పన్నెండు అదే రోజు సహస్రగడ్డాభిషేకం జరుగుతుంది పంచామృతాభిషేకాలు పన్నెండు పద్దెనిమిది పన్నెండు ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆ తర్వాత రథయాత్ర పదమూడు పన్నెండు శాంతి హోమం ఇరవై పన్నెండు సహస్ర దీపాలంకరణ పదకొండు పంతొమ్మిది పన్నెండు ఇవి వీఫ్గా మనకి ఈవెంట్స్ జరిగే రోజులు అనమాట అయితే ఈసారి కింద సంవత్సరానికి ఈసారి తేడా ఏంటంటే మనం అభిషేకం రెండుగా రెండు గంటల నాలుగు గంటలు తీసుకునేవాళ్ళం ఆఖరి గుర ఈసారి దాన్ని గంటకి కుదించమన్నారు కలెక్టర్ గారు ఎందుకంటే ఈ సంవత్సరం భక్తులు ఎక్కువగా వస్తారని అంచనా మన దుర్గా టెంపుల్ వాటికి బట్టి ఫ్రీ బస్సు రేటు వల్ల అందుకని చెప్పి దర్శనం ఎక్కువగా ఎక్కువ మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో మనం మినిమం చేసుకోమన్నారు ఆ క్రమంలో సహస్రఘట్టా అభిషేకం అనేది గంటకి తగ్గించాం మిగిలినవన్నీ మామూలే ఆ సమయాలు రాత్రి బుధవారం రాత్రి పన్నెండు గంటలకి దేవాలయం తెలుస్తారు రెండున్నరకి భక్తులకి దర్శనం ఇస్తారు ఈ లోపల అమ్మవారికి విశిష్ట పంచామృత అభిషేకాలు ఉంటాయి తొలి రోజు ఉంటుంది మళ్ళీ లెవెన్ థర్టీకి ఒక ప్రయత్నం చేస్తాము అది కూడా మనం ప్రతి సంవత్సరం గంట తీసుకునే వాళ్ళం ఈసారి దాన్ని అరగంటకే విధించాము పదకొండున్నర నుంచి పన్నెండు వరకు నివేదన ఆ అరగంట కూడా భక్తుల కోసం కేటాయించడం సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు వరకు పంచామృత పంచామృతాభిషేకం నివేదన పంచభారతులు ఇది కూడా ఇదివరకు రెండున్నర గంటలు తీసుకునే ఇప్పుడు అది కూడా గంటన్నర కుదిచ్చేస్తాము అన్ని వీలున్నంత వరకు భక్తులకి ఎక్కువ సమయం కేటాయించాలి అనే ఉద్దేశంతో మనం ఈ టైమింగ్స్ కొంచెం మార్పు చేయటం ఏంటి అందరూ గమనించగలరు అందరూ రైతు మహానద ఉంటుంది ఆఖరి గురువారం మన జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర ఇక్కడ మా డెప్యుటేషన్ స్టాఫ్ ఉంటుంది గురువారాలు మన పోలీస్ వారు కళ్యాణ మండపంలో పెట్టుకుంటున్నారు ఇక్కడ దాకా రావడం ఇబ్బంది అవుతుందేమో అని వారు ఏదైనా వెన్యూ చూపిస్తే ఆ వెన్యూలో ప్రతి గురువారం డెప్యుటేషన్ స్టాఫ్కి అలాగే మామూలుగా జగన్నాథ స్వామి టెంపుల్ భక్తులకి ఉంటుంది ఇంతేనండి ఇవి చిన్న చిన్న మార్పులు ఉన్నాయి ఈ గమరేజ్ ఉన్నాడు అయితే చెప్తాం మేము ప్రెస్ వాళ్ళకి ఎట్ మోస్ట్ ప్రయారిటీ ఇచ్చాం ఒక్కొక్కసారి అది నా నోటీస్తో నేనే పర్సనల్గా తీసుకున్న ప్రెస్ వాళ్ళది ఒక్కొక్కసారి అది మ్యాక్సిమం క్రౌడ్ ఉన్న టైంలో మిమ్మల్ని ఎలాగోలా లోపలికి తీసుకురావాలనే ఉద్దేశంతో అటువంటి రండి ఇటువంటి అన్నారు కానీ మీరు అది పాజిటివ్గా అర్థం చేసుకోవాలి మీరు రావాలి ఇక్కడ గేట్ తీసామంటే మగ ముద్ర నగలమని ఉంటారు ఇది మీకు తెలియని విషయం కాదు ఒకళ్ళకి తీసుకు తీసుకురావడం అనేది కాని పని అందుకని ఆ క్రమంలో నేనే ఎవరికి చెప్పానో కూడా గుర్తులేదు అటువైపు రండి ఇటువైపు నుంచి రండి మా వాడు వస్తాడు వాడి ఫోన్ నెంబర్ ఇది అని నేనే మీ ఫోన్లో అటెండ్ అయినా ఉంది లాస్ట్ ఇయర్ కానీ ఈసారి కూడా మనకి ప్రతి సంవత్సరం ఇది ఉండేదే నేను ఇంకా మీకు ఏడాది నాకు ఏడాది మీ అందరూ ఇక్కడి వాళ్ళే మన దేవస్థానం తెలుసు వాటి క్యూ లైన్స్ తెలుసు వాటి కొంచెం ఇరుకనే విషయం అన్నీ తెలుసు మ్యాక్సిమం మేము క్రియేట్ చేయాలని చూస్తున్నాం ఇప్పుడు ఒక సెట్అప్ బాక్స్ ఏదైనా అరేంజ్ చేసి మీకు లైవ్ ప్రతిసారి లోపలికి రాకుండా లైవ్ తీసుకునే అరేంజ్మెంట్స్ ఏమన్నా చేయడానికి నిన్న కలెక్టర్ గారు ఏం చెప్పారంటే వాళ్ళు ఏదో టైంకి వస్తారు దర్శనం చేసుకుంటారు అది దట్ ఈస్ డిఫరెంట్ మీరేమైనా వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ ఇచ్చేది ప్రతి చోట ఇస్తున్నారు అట్లాంటిది అరేంజ్ చేయండి అప్పుడు వాళ్ళకి ఇబ్బంది ఉండదు అన్నారు మేము ఇవాళ చూస్తాం అది అందరికీ అనుకూలంగా ఉన్న ప్లేస్లో ఆ సెట్అప్ బాక్స్ పెట్టామనుకోండి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు లైవ్ తీసుకోవచ్చు ఇంకా మీరు ఫ్యామిలీతో రావడం అంటారా లాస్ట్ టైం కూడా మీకు మేము ఒక స్లాట్ ఇచ్చాం ఆ స్లాట్ మేము రాలేమంటే ఎర్లీ అవర్స్ అంటే ఈవినింగ్ కూడా ఇచ్చాం అది కూడా కాకుండా మీరే అందరూ సాక్షులు మీరు ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చేసేయండి అని మా వాళ్ళు అందరికీ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం ఇవి కాకపోతే గురువారాలు కొంచెం మీరు కూడా అందరూ మనవాళ్ళే పాత వాళ్ళే మన కూడా కొంచెం అర్థం చేసుకోండి మనం ఎక్కడి నుంచో వచ్చే భక్తులకి కొంచెం అవకాశం ఉంది మనం మనం ఏదో టైంలో మనం చేసుకుందాం ఎప్పుడు అన్నీ ఒకేలా ఉన్నాయి ఏమీ మార్పు లేదు ఇదివరకు ఏదో టెంపరీగా తాడు కట్టింది ఈసారి అది కూడా లేకుండా క్యూలైన్ సాఫీ మూమెంట్కి ఒక కొంచెం సెమీ పర్మనెంట్ స్ట్రక్చరే స్ట్రక్చర్ కాదు బ్యారికేషన్ బ్యారికేషన్ చేస్తున్నారు ఏమైందంటే మనకి కొంచెం మూడు లైన్లు కదుపుతూ ఎవరైనా విఏపిస్ వస్తే ఆ మూడు లైన్లు ఆపి దర్శనం చేయించడం అనేది కిందటి సంవత్సరం జరిగింది అది మేము కూడా చాలా ఇబ్బంది పడ్డాము ఇది వీటని కాదనిలేము ఇది ఇది ఈ సంవత్సరం అది చాలా భారీగా మార్పు చేస్తాం ఇప్పుడు వీలుంటే ఒకసారి మీరు చూడొచ్చు ఒక ఒక సైడ్ ఇప్పుడు రెండు వందల కిలోమీటర్ వెనకాలకి ఒక మార్గం పెట్టాము అక్కడ అక్కడి నుంచి విఐపి సెంటర్ అవుతారు వాళ్ళు సరాసరి గర్భాలయం దగ్గరికి వెళ్ళిపోతారు ఈ జనరల్ క్యూలు జనరల్ క్యూలోనే ఉన్నాయి వాటిల్లో ఏమీ మార్పు లేదు వాళ్ళకి ఎటువంటి ఇంటర్షన్ ఉంటుంది ఇప్పుడు చేసిన మార్పు ఒకసారి మీరు చూడొచ్చు ఇంకొంచెం క్లారిటీ వస్తుంది గారు చూపిస్తారు ఈసారి విఏపిస్కి విఏపి క్యూకి జనరల్ క్యూలకి సంబంధం లేకుండా ఆర్గనైజ్ చేస్తుంది